హాయ్ ఫ్రెండ్స్, మీ Chakri Creations ఛానల్ మరింత కొత్తగా మీ ముందుకు వచ్చింది. ఎటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ అయినా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.
హలో ఫ్రెండ్స్, ఈరోజు నుంచి మనం ఎస్జిటికి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులందరి కోసం మోస్ట్ ఎక్స్పెక్టెడ్ బిట్స్ అనేవి మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. అయితే ఇక్కడ మనకి ఇంపార్టెంట్ బిట్స్ అనేవి ఇచ్చాము. ఇందులో ఇలాంటి బిట్స్ అనేవి ఇవే మోడల్ ఇచ్చే అవకాశం ఉంది. సో ఖచ్చితంగా ఫాలో అవ్వండి. అయితే ఫస్ట్ బిట్ చూసుకున్నట్లయితే మనం ఈరోజు విద్యా దృక్పథాల గురించి చూ చూద్దాం. అయితే ఫస్ట్ బిట్ ఏంటంటే క్రింది అంశాలను పరిశీలించండి అని ఇచ్చారు. అందులో టూ స్టేట్మెంట్స్ ఇచ్చారనమాట. అవి ఏంటంటే వ్యవసాయ విశ్వవిద్యాలయాల ఆవశ్యకతను గుర్తించి వాటిని విరివిగా ఏర్పాటు చేయాలి. జాతీయ విద్యా విధానం పంతొమ్మిది వందల ఎనభై ఆరు. గ్రామీణ విశ్వవిద్యాలయాలను ఏర్పాటు చేయాలని ప్రతిపాదించిన కమిటీ రాధాకృష్ణ కమిటీ. ఇందులో సరైనవి ఏవి, సరికానివి ఏవి అని చెప్పమన్నారు. అయితే ఇందులో ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ అనమాట. ఆప్షన్ త్రీ ఫస్ట్ స్టేట్మెంట్ సరికాదు, సెకండ్ది సరైనది. అంటే ఇందులో ఫస్ట్ స్టేట్మెంట్ అనేది ఇన్కరెక్ట్ స్టేట్మెంట్, సెకండ్ అనేది కరెక్ట్ స్టేట్మెంట్ అనమాట. సో ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ ఏంటంటే ప్రత్యేక విద్యపై శిక్షణ పొందిన ఒక ఉపాధ్యాయుడు పాఠశాలలో ఉంటూ ప్లస్ కరికులంను బోధించడం ఏ నమూనాలో భాగంగా ఉంటుంది అని అడిగారు. అయితే దీని ఆన్సర్ ఏంటంటే వనరుల నమూనా. ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ ఆన్సర్ అన్నమాట. తర్వాత వేద విద్యలో బ్రాహ్మణత్వ లోపాల వల్ల భారతదేశంలోకి ప్రవేశించిన బౌద్ధ విద్య ఆనతి కాలంలోనే ప్రాచుర్యంలోకి రావడానికి కారణాలు ఏంటి అని అడిగారు. అయితే ఇక్కడ నాలుగు స్టేట్మెంట్స్ ఇచ్చారు. అవి ఏంటంటే ప్రజలు మాట్లాడే భాషలోనే బోధన జరగడం, విద్యా విధానంలో బ్రాహ్మణులకు పురుషులందరికీ ప్రాధాన్యం ఇవ్వడం, విద్యను అందించడంలో లింగభేదాన్ని పాటించకపోవడం, అన్ని వర్గాల వారికి విద్యను పొందే అవకాశం కల్పించడం. అయితే దీని ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ త్రీ ఏసిడి అనేవి సరైనవి. అయితే ఇక్కడ ఇచ్చిన స్టేట్మెంట్స్లోని ఏసిడి అనేవి సరైన స్టేట్మెంట్స్ అని చెప్పుకోవచ్చు, బి అనేది రాంగ్ స్టేట్మెంట్ అని చెప్పుకోవచ్చు. అయితే మీరు బాగా అబ్జర్వ్ చేసినట్లయితే మనకు ఎక్కువగా ఇలాంటి స్టేట్మెంట్స్, ఇలా ఫోర్ స్టేట్మెంట్స్ ఇచ్చి అవి ఏ కరెక్ట్ అని అడగడం, లేదా మ్యాచ్ the following సంబంధించిన బిట్స్ అనేవి ఎక్కువగా ఇవ్వడం జరుగుతుంది. ఓకే, మనం ఇప్పుడు తర్వాత బిట్ చూసుకున్నట్లయితే మానవుడిలో అంతర్గతంగా ఉన్న దైవం స పరిపూర్ణతను అభివ్యక్తం చేయటమే విద్య అని పేర్కొన్నవారు ఎవరు అని అడిగారు. అయితే దీని ఆన్సర్ ఏంటంటే స్వామి వివేకానంద. ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత కమిటీ నివేదికలకు సంబంధించి సరికాని జత ఏది అని అడిగారు. ఇక్కడ కూడా ఫోర్ ఆప్షన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. అయితే ఒక్కొక్క ఆప్షన్లోని ఒక్కొక్క మ్యాచింగ్ ఇచ్చారు. అయితే ఇందులోని సరికానిది ఏంటి అని అడిగారు. ఆప్షన్ త్రీ లెర్నింగ్ టాట్స్ జాతీయ ప్రణాళిక చట్టం అనేది సరికానిది అన్నమాట. అంటే మిగతా ఫస్ట్ రెండు కరెక్ట్ అయినవి. Learning without burden Yashpal committee, towards an enlightened human society Ramamurthy committee, ఈ రెండు అనేవి సరైనవి అన్నమాట. థర్డ్ ఆప్షన్ అనేది రాంగ్ కనుక థర్డ్ ఆప్షన్ అనేది దీని ఆన్సర్. తర్వాత స్నేహితులు వివరించే సాధారణ అంశాలను అర్థం చేసుకోలేని ఒక బాలుడు తన స్నేహితులకు కూడా ఒక తన భావాన్ని సక్రమంగా వ్యక్తపరచలేకపోతున్నాడు. అయితే దీన్ని ఏ రకమైన అభ్యసన వైకల్యంగా పేర్కొంటారు అని అడిగారు. అది ఏంటంటే డిస్ఫేసియా. ఆప్షన్ టూ అనేది కరెక్ట్ ఆన్సర్ అనమాట. ఇలాంటి బిట్స్ అనేవి మనకు రిపీట్ అవుతున్నాయి, సో ఖచ్చితంగా ఇలాంటివి చూస్తుండండి. తర్వాత రాష్ట్రీయ ఆవిష్కార్ అభియాన్ పథకాన్ని ఏ విద్యాలయాల్లో ప్రారంభించారు అని అడిగారు. అవి ఎక్కడ ప్రారంభించారంటే కేంద్రీయ విద్యాలయాలు, జవహర్ నవోదయ విద్యాలయాలు, ప్రాథమిక ఉన్నత పాఠశాలలు. సో దీని ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ ఫోర్ పై అన్నింటిలోనూ ఆవిష్కార్ అభియాన్ పథకాన్ని అనేది ప్రారంభించారు. తర్వాత ప్రభుత్వ పాఠశాలలో బోధనను మరింత మెరుగుపరిచేందుకు ప్రైవేటు భాగస్వామ్యాన్ని కోరుతూ ప్రైవేటు వనరులను ఉపయోగించుకునేందుకు ప్రభుత్వం ఏ పథకం రూ రూపకల్పన చేసింది అని అడిగారు. అది ఏ పథకం అంటే విద్యాంజలి. అంటే ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ ఆన్సర్ అన్నమాట. తర్వాత విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిదికి సంబంధించి సరికాని జత ఏది అని అడిగారు. ఇక్కడ కూడా ఫోర్ ఆప్షన్స్ ఇచ్చారనమాట. అవి ఏంటంటే first and fourth option section twenty three ఉపాధ్యాయుల నియామకం, సెక్షన్ ట్వంటీ వన్ పాఠశాల యాజమాన్య కమిటీలను ఏర్పాటు చేయటం. ఇది కూడా ఒక ఇంపార్టెంట్ బిట్. వీటికి సంబంధించి కూడా మనకు ఎక్కువ బిట్స్ అనేవి రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, తర్వాత ఏంటంటే పరీక్షల సంస్కరణలో భాగంగా జాతీయ ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు సిఫార్సు చేసింది ఏది అంటే దీని ఆన్సర్ ఏంటంటే ఇక్కడ ఆప్షన్స్ ఏం చూసుకున్నట్లయితే నిరంతర సమగ్ర మూల్యాంకనం, ఓపెన్ బుక్ పరీక్షలు, మార్కులను సక్రమంగా ఉపయోగించే పద్ధతి, fourth option one and two. అయితే ఫోర్త్ ఆప్షన్ అనేది కరెక్ట్ అనమాట. అంటే ఫస్ట్ నిరంతర సమగ్ర మూల్య మూల్యాంకనం, ఓపెన్ బుక్ పరీక్షలు, ఈ రెండు అనేవి కరెక్ట్ అన్నమాట. సో ఇవి ఫ్రెండ్స్ ఇవాళ మన విద్యా దృక్పథాలకు సంబంధించిన బిట్స్. Thank you.